ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ Hemantha kumari. ఈరోజు ఒక టిఫిన్ ఐటెంతో వచ్చానండి. అది ఇడ్లీ. ఇడ్లీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, దాని తయారీ విధానం నేను చూపిస్తాను. మొదటిగా ఇడ్లీ కావాల్సిన పదార్థాలు మినప్పప్పు అండి. ఒక 2 గంటలు నానబెట్టుకొని శుభ్రంగా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బిన రుబ్బులో వరి నూక కానీ లేదంటే ఇడ్లీ నూక ఉంటుందండి, మార్కెట్లో మనం తీసుకోవచ్చు. అది కలుపుకోవాలండి. కలిపి 8 గంటలు రాత్రి తయారు చేసుకొని మర్నాడు ఇడ్లీ వేసుకోవాలంటే రాత్రి మనం తయారు చేసుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసింది నేను మీకు చూపిస్తాను. రాత్రి రుబ్బుకొని తయారు చేసిన ఇడ్లీ పిండి అండి. మర్నాడికి ఇడ్లీ పెట్టుకోవడానికి బాగుంటుంది. చూసారా? ఇప్పుడు దీని ద్వారాగా ఇడ్లీ పెట్టి మెత్తటి ఇడ్లీని రెడీ చేసి నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, మొదటగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుందాము. ఇప్పుడు ఇడ్లీ పాత్రకి ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ ఎలా పెట్టాలో నేను చూపిస్తానండి. ఇప్పుడు ఇడ్లీ గిన్నె తీసుకొని ఇడ్లీలు చూపిస్తానండి. ఇడ్లీ పాత్రకి కొంచెం ఆయిల్ రాసి ఇడ్లీలు వేసుకున్నాను ఆ గుంటల్లో. దాన్ని ఇడ్లీ పాత్రలోకి పెడతాను. అలాగే నెక్స్ట్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఇలా 4 పాత్రలు కూడా మనం పెట్టుకుందాము. ఫ్రెండ్స్, ఇడ్లీ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాని మీద మూత పెట్టుకొని ఒక పావు గంట ఉడికించుకుందాము. ఇప్పుడు ఇడ్లీ ఉడుకుతుంది కదా, దీన్ని ఒక పక్కన పెట్టేసి మనము చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి, పల్లీ చట్నీ. ఫ్రెండ్స్, స్టవ్ పై వేరే గిన్నె పెట్టుకొని ఇప్పుడు పల్లీ చట్నీకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. మొదటగా పల్లీ చట్నీకి కావాల్సిన పదార్థాలు పల్లీలు. పల్లీలు శుభ్రంగా వేపుకోవాలి. పొట్టంతా తీసుకోవాలి, లేదంటే వేపుకొని పొట్టుతో వేసుకున్నా సరే మంచిది. ఎందుకంటే పొట్టు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. శుభ్రంగా వేపుకుందాము. ఒక 5 మినిట్స్ బాగా పల్లీలు వేపుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు పల్లీ చట్నీకి పల్లీలు శుభ్రంగా వేపుకున్నాము. ఈ విధంగా వేసుకున్నా సరే లేదా పొట్టు తీసినా సరే మిగతా ఐటమ్స్ ఉల్లిపాయలు, కళ్ళుప్పు వేసుకుంటే మంచిదండి మామూలుగా గుండుప్పు కన్నా. వేయించిన జీలకర్ర, ఒక బెల్లం ముక్క, ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి, ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనము గ్రైండ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, అవన్నీ కూడా గ్రైండర్లో వేసుకున్నాను. ఫ్రెండ్స్, మనకి ఇంకా కావాలి, పుల్లగా కావాలి అనుకుంటే మనము ఒక చిన్న చింతపండు కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇది గ్రైండ్ చేసుకొని నేను చట్నీ ఎలా రెడీ అయిందో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇదిగోండి రుబ్బుకున్న చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. పల్లీలు, ఇందులో జీలకర్ర, వేపిన జీలకర్ర వేసాము, పచ్చి వెల్లుల్లి వేసాము కాబట్టి చాలా చాలా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. పైగా చాలా కాంబినేషన్ బాగుంటుందండి ఇడ్లీలకి. ఇప్పుడు ఈ చట్నీకి మనం తాలింపు ఇచ్చుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు తాలింపు ఇచ్చుకుందాము చట్నీకి. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర. ఎక్కువగా ఏమీ ఐటమ్స్ వేయనవసరం లేదు. మనము ఎండుమిర్చి నేను వేయనండి, అంటే పచ్చిమిర్చి. ఎందుకంటే ముందు మనం కారం వేసాం కదా, మళ్ళీ కారం ఎక్కువయింది అనుకోండి, అది కూడా ప్రాబ్లం కదా. అందుకోసం నేను ఎక్కువగా ఏమైనండి, ఇందులో చిన్న పసుపు వేస్తాను. చిన్న పసుపు వేద్దాము, అంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంతకన్నా ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు మనం చట్నీ వేసుకుందాం. ఫ్రెండ్స్, చట్నీ వేసేస్తున్నాను. చూసారా, పసుపుగా ఎంతో చక్కగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది చట్నీ. చాలా రుచిగా ఉంటుందండి. కావాల్సి ఉంటే మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. మంచి రుచికరమైన పల్లీ చట్నీ అండి. ఇప్పుడు మనం చట్నీ తయారు చేసాం కదా, ఇడ్లీలు ఏ స్థితిలోకి వచ్చాయో చూద్దాం, ఉడికాయో లేదో. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇడ్లీలు కూడా ఉడికిపోయి ఆపేసానండి. స్టవ్ ఆపేసుకొని మనం ఎలా ఉందో చూద్దాము, ఇడ్లీలు తీసుకుందాము. చూస్తున్నారు కదా, ఉడికిపోయి ఇడ్లీలు చాలా మెత్తగా ఉన్నాయి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూస్తున్నారు కదా, ఎంతో దూదిలా ఎంత మెత్తగా ఉన్నాయండి ఇడ్లీలు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇప్పుడు దీన్ని మనం ఇందాక తయారు చేసిన పల్లీ చట్నీతో మనం తీసుకుందాము. ఆల్రెడీ గిన్నెలో నేను వేసుకొని ఉంచానండి. ఎంతో రుచికరమైన ఇడ్లీ పల్లీ చట్నీ. మీరు కూడా దీన్ని మీ ఇంట్లో తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా అద్భుతమైన ఎర్లీ మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అండి. Thank you so much.